ఒకటి గానోడర్మా. సార్ ఇక్కడ ఎటు పెట్టినో చెప్పేస్తాను. గానోడర్మా అన్ని వ్యాధులకు మన దాంట్లో ఉన్నాయంటే గొప్ప విషయం ఏంటంటే అన్ని ప్రాబ్లాలకు, ప్రతి ఒక్క ప్రాబ్లానికి మన దగ్గర సొల్యూషన్ అనేది ఉంది. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏమైనా ఏ ప్రాబ్లం ఇంకో దగ్గర ఉంది, నా దగ్గర సొల్యూషన్ ఉంది. కాబట్టి మనకు తెలియకపోతే కొంచెం కొంచెం అన్న మనం చెప్పిన పది విషయాలు కొంత నా నా దగ్గర ఉంది, సార్ రాజ్కుమార్ సార్ దీనికి ఇది అంటాడు అని తెలుసుకొని కాంబినేషన్ ఏమి ఇవ్వాలి, ఇప్పుడు బీపీ ఉందని ఇంకేమేమి ఇవ్వాలనేది మనం అడిగి తెలుసుకొని ఇవ్వాలి. ఏదైనా ప్రాబ్లం ఉందంటే తెలుసుకొని ఇవ్వండి. ఎందుకంటే సొంత నిర్ణయాల కంటే కొంచెం ఒక సజెషన్, అనుభవంగా సజెషన్ తీసుకోవాలి. గానోడర్మా అనేది పుట్టగొడుగుల నుంచి తయారవుతుంది. పుట్టగొడుగు మష్రూమ్స్, ఇది పుట్టగొడుగులు చూస్తుంటాం కదా మష్రూమ్స్, ఇది కూడా ఒక రకమైన రెడ్ రెడ్ మష్రూమ్స్ తోటి తయారవుతుంది. ఎర్ర పుట్టగొడుగులతోటి తయారవుతుంటుంది. ఇది మన దేశంలో కాదు, కొన్ని ఏరియాలలో విదేశాల్లో ఎక్కువ పుట్టగొడుగులు పెంపకం చేస్తున్నారు, తయారవుతుంది. ఇది కణజాలాన్ని ఉత్పత్తి చేస్తుంది. అంటే బ్రెయిన్ నుంచి వెళ్ళి గోరు దాకా అంటే అన్ని యాక్టివిటీని స్టిమ్యులేట్ చేస్తుంటుంది గానోడర్మా. బీపీ, థైరాయిడ్, రకరకాల మైగ్రేన్ పెయిన్ కావచ్చు, అన్ని రకాల ప్రాబ్లమ్స్ని సపోర్ట్గా కూడా మనం వేరే ప్రొడక్ట్ ఇచ్చినప్పుడు సపోర్ట్ కూడా ఇస్తుంది. అంటే కణజాలాలను ప్రతి కణాన్ని యాక్టివేట్ చేస్తుంటుంది. కాబట్టి బ్రెయిన్ నుంచి మొదలితే గోరు దాకా ఏ ప్రాబ్లం ఉన్నా మనం మిగతా ప్రొడక్ట్ కలిపియచ్చు డైరెక్ట్. ఇప్పుడు చాలామంది రిజల్ట్ చెప్తారు, మేము వాడిన మైగ్రేన్ తగ్గింది, మేము వాడిన మాకు ఈ ప్రాబ్లం తగ్గింది అంటే ఆ మైగ్రేన్ కానీ థైరాయిడ్ కానీ ఇవన్నీ పోవడానికి ఏంటంటే మైగ్రేన్ రావడానికి ఒక బ్లడ్ క్లాస్ ఇప్పుడు రైతులు కూడా అంటే ఆర్గానిక్ ఎలాంటి కెమికల్స్ లేకుండా కూడా నాచును పండిస్తున్నారు. ఫార్మ్స్ పెట్టి నాచు పండించి దీన్ని తయారు చేస్తున్నారు. అంటే ఈ పౌడరు ఈ క్యాప్సూల్ రూపంలో వస్తుంది, ఇది పౌడర్ రూపంలో కూడా తినవచ్చు, డైరెక్ట్ పౌడర్ కూడా తిన్నా ఏం కాదు. దీనివల్ల సముద్రంలో అంటే మనం కామన్గా చెప్పాలంటే సముద్రంలో ఉండేటువంటి జీవులు, సముద్రంలో వాటర్లో ఉండే జీవులు సముద్రం నాచు మొక్కలు తినే జీవిస్తుంటాయి, చాలా యాక్టివ్గా ఉంటాయి. లైట్గా సౌండ్ అంటే ఫాస్ట్గా చేపలు కావచ్చు, తాబేలు కావచ్చు, ఇవి ఏంటంటే ఎక్కువ లైవ్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. బి కాంప్లెక్స్ చాలా అధికంగా ఉంటుంది, మెగ్నీషియం, పొటాషియం చాలా ఎక్కువ ఉంటుంది. అంతరిక్షంలో వెళ్ళే పరిశోధన చేయడానికి వెళ్ళే వాళ్ళకు ఆ ఫుడ్ అనేది అక్కడ అందుబాటులో దొరకదు కాబట్టి ఈ క్యాప్సూల్.